ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
నమస్కారం. మన రామకృష్ణ మిషన్లో జరిగే చాలా కార్యక్రమాలకి చాలామంది అన్ని వర్గాల వాళ్ళు వస్తుంటారు. వాళ్ళల్లో ముఖ్యంగా వయసు పైబడిన వాళ్ళు, ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఆ వయసులో వాళ్ళు కలుస్తుంటారు. వాళ్ళలో మీరేం చేస్తుంటారు అంటే, ఈ వయసులో ఏం చేస్తామండి, అయిపోయింది, వయసులో కూడా బాగా చేసాం అంటుంటారు. అదేమిటంటే ఈ వయసులో కూడా వయసుతో సంబంధం ఉంది, శక్తి ఉందా లేదా మీలో, మీరు ఇప్పుడు కూడా చేయగలరు కదా అని ఎప్పుడు అన్నాం అనుకోండి, ఏముందండి ఇప్పుడేం చేయగలమండి అంటుంటారు. ఆరోగ్యం బాగా ఉన్నవాళ్ళు కూడా ఆరోగ్యం బాగుంది, మాట్లాడగలుగుతున్నారు, వాళ్ళు భజన చేయగలుగుతున్నారు, కానీ ఏదైనా కార్యక్రమం చేయాలంటే ఇప్పుడు ఏం చేస్తామండి అంటుంటారు. ఆలోచించండి. నా దృష్టిలో ఆరోగ్యం బాగున్నంత వరకు, అంటే శరీరం పనిచేస్తున్నంత వరకు మనిషి యొక్క మెదడు కూడా పనిచేస్తూ ఉంటుంది. కారు, బ్యాటరీ ఈ రెండు చూడండి. కారు నడుస్తున్నంత వరకు బ్యాటరీ రీఛార్జ్ అవుతూ ఉంటుంది. కారు 3 నెలలు పక్కన పెట్టామనుకోండి, బ్యాటరీ ఏమవుతుంది, డౌన్ అయిపోతుంది. హ్యూమన్ బాడీ కూడా అలాంటిది. మనకు శక్తి ఉంది, ఆరోగ్యం ఉంది, రామకృష్ణ మిషన్కి వస్తున్నాం, భజన చేస్తున్నాం, సత్సంగం చేస్తున్నాం, స్వామితో మాట్లాడుతున్నాం. ఇన్ని చేస్తూ ఇంకా ఏదైనా ఒక బాధ్యత తీసుకుంటారా మీరు, ఒక కార్యక్రమం చేస్తారంటే ఇప్పుడు ఏం చేస్తామండి, పోనీ ఏదైనా చదువుతారా, 2 ప్రవచనాలు చెప్పండి, కొంచెం పిల్లలకి పాఠాలు చెప్పండి. ఇక్కడ హ్యూమన్ ఎక్సలెన్సీ మన ఇన్స్టిట్యూట్ ఉంది, ఈ ఇన్స్టిట్యూట్లో కొంచెం పిల్లలకి ఏదైనా ఒక క్లాస్ తీసుకోండి అంటే ఈ వయసులో ఏం ప్రిపేర్ అవుతామండి అంటారు. మీరు జాగ్రత్తగా ఆలోచించండి ఒకసారి. నాకు తెలిసి మన సెక్రటేరియట్లో, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సెక్రటేరియట్లో చీఫ్ స్టెనోగ్రాఫర్ చేసిన ఒక ఆయన 58 ఏళ్ళకి రిటైర్ అయ్యారు. ఆయన రిటైర్ అయిన నాటికి ఆయన మొన్నాడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్తే ఆయన చదువుకుంటున్నారు. ఏం చదువుతున్నారు అన్నాను. సంస్కృతం అయ్యా అన్నారు. ఇప్పుడు సంస్కృతం చదవటం ఏంటండి అన్నాను. ఇది ఎప్పుడో ఒక 20 ఏళ్ల క్రితం విషయం చెప్తున్నాను మీకు. 55 ఏళ్ల వయసులో ఆయన సంస్కృతం నేర్చుకోవడం మొదలుపెట్టాడు. రిటైర్ అయ్యాక కూడా సంస్కృత భాష మీద పట్టు సంపాదించాడు, బాగా సాధన చేస్తున్నాడు. ఏం చేయదలుచుకున్నారు మీరన్నా? బ్రహ్మసూత్రాలకు భాష్యం రాయాలి మొదట, ఇది నా లక్ష్యం అన్నాడు ఆయన. ఆయనకి 63 ఏళ్ళు వచ్చాక ఆయనకు లక్ష్యం పెట్టుకున్నాడు, బ్రహ్మసూత్రాలకు భాష్యం రాయాలని. రాశాడు ఆయన, ఇంకా రాశాడు. మహాకాళిదాస్ కావ్యాలు చదివాడు, చాలా కావ్యాలు చదివాడు, అనువాదాలు చేశాడు, వ్యాఖ్యానాలు చేశాడు ఈ 70 ఏళ్ల వరకు. ఆశ్చర్యం వేసింది నాకు. కానీ తర్వాత తెలుసుకున్నాను, ఆయనకి ఆదర్శం ఒక 5 నెలల పసిపాప. 5 నెలల పసిపాపను చూడండి, పాప కానీ బాబు కానీ 5 నెలల వయసులో వాళ్ళకి బోర్లా పడిస్తే వెల్లకిలా పడుకోవటం రాదు, వెల్లకిలా పడుకున్న వాళ్ళు బోర్లా పట్టడం రాదు. కానీ ఏం చేస్తారు, అమ్మా నాన్నలు గుర్తుపడతారు కదా, రంగులు గుర్తుపడతారు కదా. ఇటు పక్కన అమ్మా నాన్న కనబడితే అటు చూడాలనిపిస్తుంది, ఇటు పక్కన కనబడితే అటు చూడాలనిపిస్తుంది, రంగులు ఎటునా అటు చూడాలనిపిస్తుంది, ఏదైనా సంగీతం వినబడుతుంటే అటు తిరగాలనిపిస్తుంది. కానీ ఎక్కువసేపు మెడ తిప్పి ఉంచలేరు. అందుకని ఏం చేస్తారంటే ఇలా కాసేపు చూశాక అటు తిరగాలి తిరగాలి చెయ్యి ఇలా వేస్తుంటారు. ఎన్నిసార్లు చేయి వేసినా బోర్లా పట్టడం చేత కాదు. ఇలా చేయి వేస్తారు, బోర్లా పడలేరు. అటు తిరగాలి తిరగాలి, ఏమైనా సరే తిరగాలి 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 అని ఒక కసి, ఒక పట్టుదల ఎలా తన్నుకొస్తుందంటే ప్రయత్నం చేసి చేసి ఒక్కసారి కాలు ఇలా వేస్తారు, బోర్లా పడిపోతారు. అమ్మయ్య తెలిసిపోయింది అనుకుంటారు, బోర్లా పడతారు, వెలకలా పడతారు, బోర్లా పడతారు, వెలకలా పడతారు. భాష రాదు, జ్ఞానం లేదు, మనం చెప్తే అర్థం కాదు. 5 నెలల వయసులో ఒక పసిపాప బోర్లా పడటం నేర్చుకుంది. నీకు 60 ఏళ్ళు వచ్చాయి, జ్ఞానం ఉంది, భాష ఉంది, చదవగలవు, మాట్లాడగలవు, ఎంత శక్తి ఉంది నీకు, ఆరోగ్యం బాగుంది, చదవలేవా, మాట్లాడలేవా, రాయలేవా? ఖచ్చితంగా చేయగలవు. మాస్టారు దయచేసి కొన్ని క్లాసులు చెప్పండి మాది అని అడుగుతుంటాం మేము. అలా చెప్పాక వాళ్ళు కూడా వస్తున్నారు, నిజమే కదా, మేము చేయగలమని. మీరు చేయగలరు, ఆలోచించండి. నమస్కారం.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad 500029. ఫోన్ 8801849494.